నా పేరు అస్కర్ నరసింహ. మేము హాస్పిటల్ ఆపతుండగా ఆపరేషన్, మా మరదలకు ఆపరేషన్ అవుతుందంటే భయపడుతుంది అంటే ఇక మేము అందరం పోయేస్తామని సోమవారం నాడు సాయంత్రము మధ్యాహ్నం 2:30 అట్లా పోయినాం ఇంటికాడికి వెళ్ళి. ఇద్దరు మా భార్య నేను సోమవారం మధ్యాహ్నము 2:30కు పోయినాము. ఇడికి వెళ్ళి పోయి ఆమె పికెట్ బస్ ఎక్కించిన, నేను సిద్దిపేటకు మా పిల్లల దగ్గరికి పోయి పొద్దుగాల పిల్లలు తోలుకొని పోతామని పోయినాము. ఆమె ఆర్వీఎంకు పోయింది, నేనేమో సిద్దిపేటకు పోయి పొద్దుగాల లేచి మాకు ఇద్దరు కొడుకులు తోలుకొని నేను ఆర్వీఎం పోయి ఆమె ఆపరేషన్ అయ్యేదాకా ఉండి, ఆయన ఆపరేషన్ అయినాక వచ్చినాము. వచ్చి వాళ్ళని సిద్దిపేటలో దించి నేను ఇంటికి వచ్చే వరకు తాళం పగలగొట్టి ఉన్నది, బీరువాలన్నీ పగలగొట్టి ఉన్నాయి. నా చిన్న కోడలతో 10 తులాల బంగారం, పెద్ద కోడలతో 5-6 తులాల బంగారం, నా మనమరాలతో 2-3 తులాల బంగారం, ఎండి ఇంత ఎండి ఉండే ఆ ఎండి ఇన్ని పైసలు పోయినాయి. ఓ 25-30 వేలు దాకా పైసలు పోయినాయి. ఇవాళ వచ్చిర్రు, అందరు వచ్చిర్రు, పాపం వాళ్ళ కష్టపడ్డారు వాళ్ళు. తెల్లని దాకా 12 గంటల దాకా మొత్తం ఈడనే ఉన్నారు. అన్నీ చూసిపోయారు, కుక్కని తీసుకొచ్చిర్రు, అది చేసిండ్రు ఇది చేసిండ్రు, అంత తిరిగిండ్రు తిరిగిండ్రు పోయిండ్రు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వస్తారు, ఇంటికనే ఉండుర్రు అని చెప్పారు. ఇక ఏం చేసినాము, కొట్టుకున్నాము. ఇది వరకు మాకు ఏ సజెషన్ దొరుకుతలేదు. ఆ దొంగను పట్టుకొని మాకు న్యాయం చేయగలరని నేను కోరుతున్నాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.